సో ఇవి షాంపూ బార్ అండి.
మీ కష్టము, మీ సృజనాత్మకత ఏదైతే ఉందో అది ఇలా అమ్ముతూ పోతూ ఉంటే చాలా కష్టం.
So main concept plastic cut down చేయడానికి చేసింది అనమాట. సో షాంపూ బార్ అనేది షాంపూ లాగే యూజ్ అవుతుంది.
ఒక కేస్ స్టడీ నాదే చెప్తానండి. నేను ఒక కేస్ స్టడీ, నేను రీసెంట్గా న్యాచురల్ ఫార్మింగ్ స్టార్ట్ చేశాను.
సో మనం జస్ట్ వెట్ చేసుకునేసి కొంచెం ఫోమ్ వస్తుంది, డైరెక్ట్ అప్లై చేసుకునేసి వాడుకోవచ్చు. అండ్ ఇవి కంప్లీట్ సోప్ ఫ్రీ.
స్టాల్ వాళ్ళందరూ జాగ్రత్తగా వినండి, ఇది చాలా ఉపయోగపడుతుంది.
సోప్ ఫ్రీ అయితే మరి ఫోమ్ ఎలా వస్తుంది అంటే కోకోనట్ ఆయిల్ నుంచి డిరైవ్ చేసిన ఫోమ్ ఉంటుందన్నమాట.
న్యాచురల్ ఫార్మింగ్ స్టార్ట్ చేసినప్పుడు నేను అందరినీ పిలిచి అక్కడ కొన్ని స్నాక్స్ అన్ని అరేంజ్ చేసి గోవాడంతా ఉత్పత్తులతో భోజనం పెట్టి వాళ్ళందరికీ ఒక ఆఫర్ ఇచ్చాను.
ఆ కోకోనట్ ఆయిల్ నుంచి డిరైవ్ చేసిన foam plus natural ingredients, cold pressed oils, mango butter. ఇక్కడ ఇంగ్రీడియంట్స్ అన్నీ క్లియర్గా లిస్ట్ చేస్తాము. సో ఇవి చూసుకునేసే మీరు ఇది సేఫా కాదా అని ట్రై చేయొచ్చు.
మీరు నెలకి స్పాన్సర్షిప్ చేసుకుంటే, 3000 రూపాయలు స్పాన్సర్షిప్ చేసుకుంటే బుధవారం ఆదివారం మీ ఇళ్ళకి హోమ్ డెలివరీ చేస్తాను గో ఆధారితంగా తయారు చేసినటువంటి కూరగాయలు అని చెప్పాను.
ఎందుకంటే షాంపూకి అలవాటు పడిపోయి ఈ సాలిడ్ బార్ అంటే కొంతమందికి డిస్కంఫర్ట్ ఉండొచ్చు. బట్ స్టిల్ ఇది చాలా కంఫర్టబుల్ ఉంటుంది. మనం we are cutting down plastic from the environment and at the same time చాలా కంఫర్ట్ ఉంటుంది.
వెంటనే 25 మంది registration చేశారండి. 9 నెలలు అయింది, ప్రతి నెల 75,000 రూపాయలు వచ్చాయి.
ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్లో అలా వెళ్ళినా కూడా, ఫ్లైట్లో వెళ్ళినా లిక్విడ్స్ not allowed ఉంటుంది.
ఈ 9వ వస్తువు ఇంకా 25 మంది రెడీగా ఉన్నారు registration చేసుకోవడానికి.
So you can easily carry this కదా.
అంటే ఇక్కడ అర్థమవుతుందా మీకు?
సో ఈ మన ఇంకా డైలీ కేర్ ప్రోడక్ట్స్లో సో ఇవన్నీ షాంపూ పౌడర్ అనమాట.
మనము ఎట్లా లాంచ్ చేస్తాము అనేది చాలా ముఖ్యం. మన ప్రోడక్ట్ని ఎట్లా లాంచ్ చేస్తాము చాలా ముఖ్యం.
సో ఈ షాంపూ పౌడర్ కూడా సో షీకాకాయ లాగా కాదు, షీకాకాయతో పాటు అడిషనల్గా బేబీ ఫోమ్ ఉంటుందన్నమాట.
ఈ మూల సంత మేనేజ్మెంట్ ఎవరెవరు నాకు తెలియదండి. వాళ్ళకు కూడా నేను ఇస్తున్నటువంటి ఆఫర్ ఏంటంటే, మీరందరూ కూడా నెల రోజులు మీ ఇంట్లోనే ఉండి అమ్ముకునేటట్టుగా free of cost గా only రిజిస్ట్రేషన్ తోటి మూల సంతకే.
సో కొద్దిగా హాఫ్ స్పూన్తో మనకి షాంపూ అయిపోతుంది అనమాట. So for a family 1 to 2 months వస్తుంది.